నల్గొండ జిల్లా మర్రిగూడ మండలం శివన్నగూడెం గ్రామానికి చెందిన బల్లం అబ్బయ్య స్వరూప దంపతుల కుమారుడు ప్రణయ్ వయసు 8 సంవత్సరాలు. గత 8 నుండి 9 నెలలుగా తలసేమియా అనే తీవ్ర వ్యాధితో బాధపడుతున్నాడు. బాలుడి ప్రాణం వేదనలో ఉంది. తల్లిదండ్రులకు స్థిర నివాసం కూడా లేక రోజు శ్రమజీవుల్లా కష్టపడుతూ జీవనం కొనసాగిస్తున్నారు. ప్రణయ్కు నీలాపూర్ వైద్యులు నిర్వహించాల్సిన శస్త్రచికిత్స ఖర్చు సుమారు 25 లక్షలు అని తెలిపారు. ఇందులో 20 లక్షలు ప్రభుత్వ సహాయం ద్వారా లభించనున్నాయి. కానీ మిగిలిన 5 లక్షలు తామే భరించాలని అన్నారు. ఈ మొత్తం వాళ్లకు ఇప్పించలేని పరిస్థితి. చిత్తశుద్ధితో సహాయం కోరుతున్నారు. తల్లిదండ్రులు రోదిస్తూ ఓ బాలుడి ప్రాణాన్ని కాపాడే బాధ్యతగా ఇది భావించి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. మీ కంట నేరులా ఓ చిలుక ఊపిరి నిలవాలి. ఒక్క రూపాయి అయినా ప్రాణదాత అవుతుంది. బ్యాంక్ ఖాతా వివరాలు ఫోన్పే, గూగుల్ పే నంబర్ 9666399731. బల్లం అబ్బయ్య దేవాలయ కమిటీ చైర్మన్ రాపోలు యాదగిరి మానవత్వం చాటుకుని 1,00,000 రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు.
Welcome to TV999 news. ప్రస్తుతానికి నల్లగొండ జిల్లా మర్రిగూడ మండలం శివన్నగూడెం గ్రామంలో ఉన్నాము. ప్రస్తుతానికి ఇక్కడ మనతో పాటు ఈ గ్రామ పెద్దలు ఉన్నారు. వాళ్ళతోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నా పేరు రాపోలు యాదగిరి, నాది శివన్నగూడెం గ్రామం. ఈ గ్రామవాసి బల్లెం, ఈ అబ్బాయి పేరు బల్లెం అబ్బాయి, ఈయన కొడుకు పెద్ద పేరు ప్రణయ్. ఈ అబ్బాయికి చాలా వింత వ్యాధి బోన్ మ్యారేజ్తో చాలా బాధపడతా ఉన్నాడు. ఈ విషయం నేను మా ఎమ్మెల్యే సార్కి తీసుకుపోయాను. ఆయన కూడా నిన్న కూడా మునుగోడులో కూడా చూపించాను. ఫ్యూచర్లో మా ఊళ్ళో ఈ బొమ్మవరి మహేష్ ఈయన కూడా ఒకసారి బర్న్ అయితే సార్ వ్యక్తిగతంగా 3 లక్షల రూపాయలు ఇచ్చిండు. పోయిన ఎన్నేళ్ళు అయిందిరా?
5 ఇయర్స్ అవుతుంది.
5 ఇయర్స్ అవుతుంది. కానీ ఈ అబ్బాయి కూడా చాలా ఇలాంటి వ్యాధితో పాపం నిరుపేద కుటుంబం. నేనే వాళ్ళకు బేస్మెంట్ కట్టించినాను, ఇల్లు కూడా పెట్టించినాను. ఆ ఇల్లు ఫస్ట్ లిస్ట్ రాలేదు, సెకండ్ లిస్ట్ డెఫినెట్ వస్తుంది. ఇప్పుడు ఇల్లు కన్నా ముఖ్యంగా ఈ అబ్బాయి ప్రాణాలు కాపాడాలంటే దయచేసి నిస్వార్థంగా ఎవరన్నా ఉంటే ఇవ్వండి. నేను కూడా నా వ్యక్తిగతంగా 1,00,000 రూపాయలు దానం చేశాను. ఇదివరకు కూడా 30-40 వేలు కూడా హెల్ప్ చేసిన. ఎవరైనా మీరు నిస్వార్థంగా ఎవరైనా మీరు దాతలు ఉంటే ఈ అబ్బాయికి ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దయచేసి ఒక్కసారి మానవత్వం చాటండి. ఈ అబ్బాయి ప్రాణాలు కాపాడాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
మనతో పాటు వాళ్ళ నాన్నగారు ఉన్నారు. అబ్బాయి వాళ్ళ నాన్న, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నా ఏం జరిగింది?
నమస్కారం సార్. మా బాబుకి ఇది బోన్ మ్యారో ప్రాబ్లం ఉండడం వల్ల ఇప్పుడు 8-9 నెలల నుంచి ఇబ్బంది పడుతున్నాం. నీలాపూర్ హాస్పిటల్, ఎంఎన్జాన్ హాస్పిటల్లో చూపిస్తున్నాం. ఇప్పుడు సర్జరీ చేయాలని 25 లక్షలు అవుతాయని చెప్పారు డాక్టర్స్. అయితే గవర్నమెంట్ 20 లక్షలు పెట్టుకుంటున్నారు, ఒక 5 లక్షలు మనం పెట్టుకో అని చెప్పేసి అన్నారు డాక్టర్స్. ఆ పైసలు లేక ఇంటికి వచ్చేసినాం. ఇక ట్రీట్మెంట్ కూడా ఇప్పుడు చేపిస్తున్నాం. ఇప్పుడు 70 పాకెట్ల దాకా రక్తం ఎక్కించినాం. పైసలు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. కూలి పని చేసి నెలకు 15 రోజులకు 30,000 40,000 అవుతున్నాయి. ఆ పైసలు లేక ఇప్పుడు ఇంటి దగ్గరనే ఉంటున్నాను సార్ ప్రస్తుతానికైతే నేను ఇప్పుడు.
ప్రస్తుతానికి వాళ్ళ అబ్బాయి ఉండు, అబ్బాయితోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏమైంది నాన్న, ఏం జరిగింది నీకు?
తలసేమియా.
తలసేమేనా? ఏమన్నారు డాక్టర్లు?
నీ పేరు?
ఏమన్నారు?
5 లక్షలు పెట్టుకోవాలి.
5 లక్షలు పెట్టుకుంటే నీకు ప్రాబ్లం క్లియర్ అవుతుంది అంటున్నా. ఇంకా గవర్నమెంట్ ఏమన్నా పెట్టుకుంటున్నదా?
పెట్టుకుంటాను.
పెట్టుకుంటున్నదా? మంచిగా ఉందా ఇప్పుడు ప్రస్తుతానికి నీకు?
మంచిగా ఉంది.
హాస్పిటల్కి ఎప్పుడు పోతారు?
హాస్పిటల్కి ఎప్పుడు పోతున్నావు?